Sharmila గారు, ఎట్టకేలకు అఘోరి అరెస్ట్ అయిన పరిస్థితి. యూపీలో నిన్న పోలీసులు, మోకిల పోలీసులు అరెస్ట్ చేసి ఇవాళ సంగారెడ్డి జైలుకి తరలించినారు.
అవును.
కోర్టు కూడా చేవెళ్ల కోర్టు 14 రిమాండ్ విధించింది.
అవును.
సో ఎట్టకేలకు ఆయన చిక్కినాడు, బోన్లో ఉన్నాడు.
అవును.
ఏం చెప్తారు?
నాకైతే నిజంగా అఘోరి చెప్తా ఉంటాడు కదా ఆ శ్రీనివాసు, నాకు శక్తులు ఉన్నాయి, నన్ను ఏం చేసుకోలేరు అని చెప్పేసి. ఇప్పుడు రెండు రాష్ట్రాల ప్రజలు ఏంటంటే వాళ్ళ శక్తి ఏంటి, ప్రతి ఒక్క మహిళ కానీ ప్రతి ఒక్క ఆడపిల్ల కానీ అఘోరి గురించి మాట్లాడడం జరిగింది మీడియాలో, అవునా కాదా? ఇప్పుడు శక్తి ఏంటి, శక్తి అనేది మేము చూపించాము, పట్టుకునేలాగా దేవుణ్ణి కోరుకున్నాము. ప్రతి ఎవరైతే శివుడు గురించి ఇలా చేసి దొంగలాగా వేషాలు వేసుకొని ఆ శివుడితో గేమ్ ఆడారంటే సర్వనాశనం అవుతారు అని చెప్పి నిన్న కూడా చెప్పాను నేను. మట్టి కొట్టుకోపోతారు, వాడైతే దొరకడం ఖాయం అని చెప్పేసి. నేనైతే తెల్లవారుజాము దాకా మేలుకొని, నేను శివుడు భక్తురాలను అనమాట. నేను అదే చదువుకుంటున్నా. పొద్దున్న లేయంగానే న్యూస్ తెలిసింది నాకు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాడికి కాదు, వాడికి ఇక్కడికే పులి స్టాప్ పెట్టేసి గట్టిగా యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకోటి, వర్షిని కిడ్నాప్ అయిందని ఏదో చెప్పారు, పోలీస్ స్టేషన్లో ఉంది ఆమె పరిస్థితి.
ఆమె శంకరపల్లి పోలీస్ స్టేషన్లో ఉంది. నెక్స్ట్ ఆమె పరిస్థితి ఏంది?
ఇప్పుడు వాడు చెప్తున్నాడు కదా, మేమిద్దరం ఒకటే సెల్,
బ్యారక్ బ్యారక్ బ్యారక్
ఒకటే చోట ఉంటాము, జైల్లోనే ఉంటాము. వాడికి ఇప్పుడు 14 రోజులు రిమాండ్ విధించారో లేదో తెలీదు, విధించారు.
విధించారు.
కానీ ఇప్పుడు నేను వాడు శ్రీనివాస్ గారికి ఒకటే చెప్తున్నా, నాయన నువ్వు చెప్పావు కదా నాకు శక్తులు ఉన్నాయని, 14 రోజులు చాలా టైం నీకు, రాత్రి పగలు పడుకోకుండా ఆ 14 రోజులు అక్కడ జైల్లో చిప్పకూడు తింటూ తపస్సు చేయి, అక్కడ బాగుంటుంది. అప్పుడు ఈ శక్తులు ఇస్తే అప్పుడు దేవుని దయ వల్ల ఆ సెల్ ఉంటుంది కదా, అదేమన్నా మాయమైపోయి అతను బయటికి వస్తాడు, మా శక్తి చూపించమని చెప్పండి వాడికి.
కానీ చట్టానికి శక్తులతో పని లేదు కదండి.
లేదు. కానీ ఇప్పుడు మీకు పోలీసులకు కూడా ఏం చెప్పాడో మీరు చూశారు, నాతో పెట్టుకుంటున్నారు మీరు అని తిట్టడం జరిగింది. నా దగ్గర శక్తులు ఉంది, నా దగ్గర పవర్ ఉందని చూపించాడు. ఏం పవర్ చూపించాడు? పోలీసులదే ఇప్పుడు న్యాయం అనేది ఇప్పుడు పోలీస్ వాళ్ళు పవరే చూపించారు.
ఆయన అంబేద్కర్ మీద కూడా కొన్ని అనుచిత వ్యాఖ్యలు కూడా చేసినారు.
అవునవును, అది చాలా దారుణము. అదొక పాయింట్ తీసుకొని వాడిని లోపలేసి బాగా చిత్త థర్డ్ డిగ్రీ ఇవ్వండి అని చెప్తున్నా నేను. అంబేద్కర్ గురించి ఎవరైనా సరే మాట్లాడడం చాలా తప్పు. తెలిసిన వాళ్ళు ఎవరైనా మాట్లాడితే అక్కడికక్కడే నిలదీసి కొట్టాలి. కానీ ఆ విషయంలో మాత్రము వాడిని, ఈ విషయం ఒక్క పాయింట్ పోలీసులను నేను ఒక రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఎలా పట్టుకొచ్చారు కాబట్టి పోలీసు వాళ్ళని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటంటే వాడు ఆ మాట అంబేద్కర్ గురించి మాట్లాడాడు కాబట్టి అదొక్కటి మీరు మైండ్లో పెట్టుకొని వాడిని లోపల తీసుకుపోయి థర్డ్ డిగ్రీ ఇవ్వండి అంటున్నా నేను.
ఓకే, ఇప్పుడు ఫేక్ అఘోరీల గురించి ఏం చెప్తారు? ఇప్పుడు ఇలాంటి అఘోరులను చూసి ఇంకొంతమంది పుట్టుకొచ్చే అవకాశం ఉందంటారా? అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
100% అయితే రారు ఇంకా. ఎందుకంటే ఇప్పటికే అదంతా గలీజ్ గలీజ్ చేసేసాడు వాడు. ఇంకా వచ్చారు అంటే వాడిని పట్టుకోవడానికి చాలా రోజులు పట్టింది, వీళ్ళని పట్టుకోవడానికి వారం చాలు దొంగ అఘోరుల్ని. అంటే మనకు తెలిసిపోతుంది కదా, మళ్ళీ వాడు 10 లక్షలు తీసుకోవడము, మళ్ళీ వాళ్ళని ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేయడము.
ఒక వైఫ్, మొదటి వైఫ్ అడ్వకేట్ అని చెప్పి ఆమెను పూజలతో మ్యానిపులేట్ చేశాడు.
అవునవును, అట్లా చేసేసి 10 లక్షలు తీసుకున్నాడు. మరి ఇంకా ఇంకా ఏమేమో పెద్ద పెద్ద ఆస్తులు ఉన్నాయని చెప్తున్నారు కదా, అవన్నీ కొంచెం చూడండి ఎన్ని ఆస్తులు ఉన్నాయో. ప్రభాస్ ఇంటి పక్కన నేను రోజు చెప్పుకుంటూనే వస్తున్నా, అది 10 కోట్ల ఇల్లు, అది కూడా సీజ్ చేయండి అంటున్నా నేను.
ఓకే, ఇప్పుడు వర్షినికి ఏం చెప్తారు మీరు? ఇప్పుడు మంచిగా ఇంటికి వెళ్ళి చక్కగా అమ్మానాన్నలతో మాట విని ఒక భవిష్యత్తు ప్రణాళిక సిద్ధం చేసుకుని ఉంటే బాగుంటుందంటారా?
నిజము, అమ్మాయికి నేనే కాదు ప్రతి ఒక్క ఆడపిల్ల ఏం చెప్తుందంటే ఇప్పుడు
ఇప్పుడు ఆ పెళ్లి చెల్లుతుందా? ఆ పెళ్లి వాళ్ళు చేసుకున్న పెళ్లి చెల్లే అవకాశం ఉందా?
100% లేదు.
లేదు కదా,
ఎందుకుంటుంది 100%? అది పెళ్ళి కాదు, ఫేకు.
ఫేక్, ఒక ఫేక్ పెళ్లి.
ఏంటంటే వాళ్ళు ఒక ఫేమస్ కోసం చేసుకున్నారు, అది పెళ్ళి కాదు. కానీ ఈ అమ్మాయికి మంచిగా కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి పంపించి, ఆ అమ్మాయి భవిష్యత్తు ఇంకా ముందు ముందు చాలా ఉంది. ఎందుకమ్మా ఇలాంటి అందరు ఆడపిల్లల జీవితాలతో నువ్వు ఆడుకుంటున్నట్టు ఒక మెసేజ్ ఇస్తున్నావు. నువ్వు మంచి మెసేజ్ ఇవ్వట్లేదు. ఇలా చేయండి అలా చేయండి అని నువ్వే అన్నీ నేర్పిస్తున్నావు. డబ్బు కోసం ఎంజాయ్ చేయండి, ఎవరన్నా దొరికితే వాడితో డబ్బున్న వాళ్ళని పట్టుకొని ఎంజాయ్ చేయండి అని నువ్వు ఒక మెసేజ్ ఇస్తున్నావు. నువ్వు మంచిగా ఏమి ఇవ్వట్లేదు. నిజమైన భక్తురాలు అంటే నువ్వు చేసి మరి అది సాధన చేసి సభ్య సమాజంకి నువ్వు చూపించాలి. ఇదంతా తప్పుడు పనులు మాత్రం చేయకూడదు, అంతే కదా. నేను అదే కోరుకుంటున్నాను. మా అమ్మాయి మైండ్లో ఏముందో మనకు తెలియదు. ఇద్దరు ఒకటే సెల్లో, నేను కూడా నన్ను కూడా అరెస్ట్ చేయండి, జైలుకి పంపించండి అని అమ్మాయి రిక్వెస్ట్ చేసుకుంటుందా? పంపించండి, అంతే.
కానీ అమ్మాయి మీద ఎటువంటి ఎఫ్ఐఆర్ లేదు, అఘోరి మీదనే ఎఫ్ఐఆర్ నమోదైన.
లేదు, అమ్మాయి మీద ఎటువంటి ఎఫ్ఐఆర్ లేదు, వాడి మీదే ఉంది. కానీ ఈ అమ్మాయి ఏంటంటే వాడి మాయలో పడింది. అది డ్రగ్స్ ఇవ్వడం, డ్రగ్స్ అయితే 100% ఇచ్చి ఉంటాడు.
ఆయన డ్రగ్స్ ఇవ్వడమో లేకపోతే ఏమైనా.
కానీ వీళ్ళు మాట్లాడే మాట్లాడే కొద్దీ కొంచెం ఏంటంటే వాడు కళ్ళల్లో కానీ వాడు మాటల్లో కానీ ఎప్పుడు డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఎట్లా మాట్లాడతారో అలా మాటలు అట్లా మాట్లాడేవాడు వాడు, అవునా కదా? కానీ వాడు 100% అమ్మాయికి డ్రగ్స్ ఇచ్చి ఉంటాడు, మత్తు పదార్థాలకి బానిస చేశాడు. వాడి అంటే ఎంతసేపు మనకు ప్రజలు ఎవరు తల్లిదండ్రులు కనపడలేదు. ఎంతసేపు అఘోరి ఒక్కడే, ఆ శ్రీనివాస్ ఒక్కడే అమ్మాయి కళ్ళల్లో కనిపిస్తున్నాడు, అంతే. మనం ఏం చేయలేము. కానీ గట్టిగా పోలీస్ వాళ్ళకి నేను ఒకటే కోరుకుంటున్నా, కొంచెం గట్టిగా కౌన్సిలింగ్ ఇచ్చి మంచి భవిష్యత్తు ఉందని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగిస్తే బాగుంటుందని నేను ఒక అమ్మాయిగా కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you.